వేగంగా స్పందిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
చెప్పాను కదా, హుజూరాబాద్ ఫలితాలు వచ్చిన మరుసటి రోజు ప్రారంభమైంది. మరుసటి రోజు నెక్స్ట్ డే మార్నింగ్ 11 o'clock నడుస్తూ ఉంది. సీరియల్స్ సీరియల్ సీరియల్ నడుస్తుంది, ఎపిసోడ్స్ నడుస్తూ ఉన్నాయి. 2-2 గంటల ఎపిసోడు, గంట గంట ఎపిసోడు, 3-3 గంటల ఎపిసోడ్స్ నడుస్తూ ఉన్నాయి సీరియల్స్.
కానీ భారతీయ జనతా పార్టీ.
కాబట్టి ఈ హుజూరాబాద్ ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీ అంతకుముందు దుబ్బాక ఎలక్షన్స్లో కానీ వాళ్ళ యొక్క టిఆర్ఎస్ కంచుకోటలు బద్దలు కొట్టి భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసిన విషయం దుబ్బాకలో మా రఘునందన్ గారు మీకు అందరూ తెలుసు. ముఖ్యమంత్రి గారు ఒక పక్క, ముఖ్యమంత్రి అల్లుడు ఒక పక్క, ముఖ్యమంత్రి కొడుకు ఒక పక్క, మధ్యలో దుబ్బాక. ఆ తర్వాత వెంటనే దుబ్బాక దెబ్బతో అందరికి మంత్రి పదవులు ఇచ్చాడు. మళ్ళీ హైదరాబాదు దెబ్బ తగిలిన విషయం తెలుసు. మళ్ళీ హుజూరాబాద్ విషయంలో కూడా నేను ఇంత చేసిన తర్వాత కూడా ఇది వస్తుందా అనేటువంటి విషయంలో ఈరోజు వారు ఎందుకు రకంగా వ్యవహరిస్తారో తెలంగాణ ప్రజలకు మాకైతే అర్థమవుతున్నది. ఎందుకంటే ఆయన మంచి గుణాత్మకమైన మార్పు కోసం వారు పోరాటం చేస్తున్నారు కాబట్టి నాకు అర్థమవుతుంది. దేశమంతా గుణాత్మకమైన మార్పు రావాలని నేను పోరాటం చేస్తాను. కానీ తెలంగాణ ప్రజలకు మాత్రం అర్థమవుతలేదు ఎందుకు ఇట్లా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు.